ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం రెండు మరియు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి కదా, మరి మంచి సైజులో మంచి పొడవుతో కనిపిస్తున్నాయి. వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నాను. మరి నేరుగా అన్నమాట అయితే మనం తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు కర్రీ రేటు?
ఒకటి ముప్పై ఐదు ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నా. మరి మరి రెండు నాలుగు గంటలు కదా పళ్ళు. మరి సైనా దూడలు పోతానా గుంటకలు ఎట్ల బండి అన్నీ ఎటు జడు పని.
సాగరం వేలగాని.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, సిద్ధం పనులు కానీ మంచి గ్యారంటీ ఇచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చారు?
పరమందుడు,
పరమాందోటి గ్రామం, మండల్
కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లా
మండల్ మండల్ మండలం ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం.
రైట్ ఫ్రెండ్స్, మరి రైతుల వ్యాపారమా?
రైతుల.
రైతులేనా? దూడలే మంచిగా అల్లరి ఏం లేంట్లో బాగోతాయి. ఏనా మీ నెంబర్ చెప్పు.
తొంభై మూడు నలభై ఆరు ముప్పై తొమ్మిది డెబ్బై ఐదు ఎనభై.
తొంభై మూడు నలభై ఆరు ముప్పై తొమ్మిది డెబ్బై ఐదు లాస్ట్ ఎనభై. మరి ఎంత అంటే రేటు? ఒకటి ఒకటి ముప్పై అంటే ఒకటి ఇరవై పైన లోపల పడచ్చా?
ఒకటి ఇరవై చేస్తాను.
ఒకటి ఇరవై వస్తే ఖచ్చితంగా ఇస్తారు. అవునా, ఒక్క నిమిషం వస్తాను. అలాగే వీటి వెనక పక్కన చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. ఫిక్స్ రేట్ గురించి చెప్పాడు కదా అన్న అయితే. మరి thanks for watching Gana farmer Creations. Videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right,
ఇది కనపడుతుంది మరి దానికి.
ఈ విధంగా అయితే కాంటాక్ట్ చేయండి.
జతది సాటి వేసి తీసుకుని రండి లేదా?
రెండు మరి నాలుగు పళ్ళ దూడలు.